నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు బీజేపీ ఏదో ఒక అంశంతో ప్రతినిత్యం కొంత కాక రేపుతూ ఉంటుంది పార్టీలో. మరోవైపు జాతీయ స్థాయిలో అధ్యక్షుడు ఎవరనే అంశం మీద కూడా కొలిక్కి రాలేదు, మరోవైపు తెలంగాణ అధ్యక్షుడు ఎవరనే అంశం మీద కూడా ఇప్పుడు దాకా కొలిక్కి రాలే. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఒక కొత్త నిబంధన ఏదైతే బీజేపీ గతంలో పెట్టుకుందో అదే అంశం ఇప్పుడు ఆ పార్టీని కుదిపేస్తుంది, షేక్ చేస్తుంది. ఏంటి ఆ నిబంధన అంటే, ఇప్పుడు బీజేపీలో 75 ఏళ్లకు సంబంధించి తర్వాత పదవులు చేపట్టరాదు, ఇది నిబంధన. సో ఇప్పుడు ఈ 75 ఏళ్ల వయోపరిమితి నిబంధన కొంత పదవులకు అడ్డంగా మారుతోంది. దీనిని చూపినటువంటి నాయకులు చాలామంది సీనియర్లకు ఎలాంటి పదవులు ఇవ్వలేదు కూడా. గతంలో ఇదే పదవులు ఇవ్వకపోవడానికి కారణం కూడా ఎవరో కాదు, అమిత్ షా అండ్ నరేంద్ర మోదీ. అయితే ఇప్పుడు తాజాగా ఉద్ధవ్ థాక్రే చెందినటువంటి నేత సంజయ్ రౌత్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారుతున్నాయి. అంటే ప్రధాని నరేంద్ర మోదీ సెప్టెంబర్లో రిటైర్ అవుతారని ఆయన వ్యాఖ్యలు చేయడం కొంత సంచలనంగా మారింది. అంటే ఈ వాదనల నేపథ్యంలో మోదీ వారసుడు నెక్స్ట్ ఎవరు, ఖచ్చితంగా యోగి ఆదిత్యనాథ్ అనే వార్తలు తెర మీదకి వచ్చాయి. రాజకీయంగా విస్తృతంగా చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ త్వరలో రాజకీయాల నుంచి రిటైర్ కాబోతున్నారంటూ గత కొద్ది రోజుల క్రితం నుంచి ప్రచారం జరుగుతున్నటువంటి సంగతి కూడా రాజకీయాల్లో మనకు తెలిసింది. అయితే మోదీ చాలా ఏళ్ల తర్వాత ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్కి నాగ్పూర్కి వెళ్ళటంతో పాటుగా కొంత అక్కడ పూజలు చేయటం, అక్కడ మాట్లాడటం, ఆర్ఎస్ఎస్ చీఫ్తో భేటీ అవటం పుకార్లకి కొంత మరింత బలం చేకూరినట్టుగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మోదీ తర్వాత నెక్స్ట్ ప్రధాని ఎవరు, ఆ రేసులో ఎవరున్నారు? ఈ రేసులో గత కొంతకాలంగా యూపీ సీఎంగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు అనేది గత కొంతకాలంగా ఉన్నటువంటి చర్చ. సో ఇప్పుడు అదొకసారి మరొకసారి ఫ్లేరప్ అయిందని చెప్పుకోవాలి. అంటే యోగినే భవిష్యత్తులో మోడీ తర్వాత పీఎం కాబోతున్న ప్రచారం కూడా జోరుగా నడుస్తుంది. ఈ పుకార్లపైన ఇప్పుడు యోగి తాజాగా స్పందించారు. తాజాగా ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఇప్పుడు మాట్లాడినటువంటి నేపథ్యంలో modi retirement పైన రాజకీయ భవిష్యత్తు గురించి అడిగినటువంటి ప్రశ్నలకు ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఆయన చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, నేను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, ఉత్తరప్రదేశ్లో పేద ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే పార్టీ నన్ను ఇక్కడికి పెట్టింది, రాజకీయాలు నాకు ఫుల్ టైం జాబ్ కాదు అనేది క్రిస్టల్ క్లియర్గా చెప్పాడు. ఇప్పుడు నేను ఇక్కడ నా పని మాత్రమే చేస్తున్నా, నేను కేవలం యోగిని మాత్రమే, ప్రతిదానికి ఒక నిర్దిష్టమైనటువంటి సమయం అంటూ ఉంటుంది, నేను పార్టీ వల్ల ఇక్కడ ఉన్నాను, కేంద్ర నాయకత్వంతో విభేదాలు వస్తే ఇక్కడ ఉండగలుగుతానా అనే అంశం మీద కూడా క్లారిటీ ఇచ్చాడు. అంటే రెండో విషయం ఏంటంటే, పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంటరీ బోర్డు కమిటీ టికెట్లు ఎవరికి ఇవ్వాలో నిర్ణయిస్తుంది. అందులో కూడా చాలా రకరకాల స్క్రూటీనీలు, వడపోతలు ఉంటాయి. ఇదేదో కేవలం ఒక పిచ్చాపాటి మాట్లాడేవారు మాట్లాడుతూనే ఉంటారు ఎవరు నెక్స్ట్ అనేది, ఆ నోలను మేము ఎట్లాగో ఆపలేం కదా అంటూ కూడా స్పష్టంగా యోగి చెప్పుకుంటూ వచ్చారు. కానీ యోగి ఆదిత్యనాథ్ గత 9 ఏళ్ళుగా యూపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. సీనియర్ మోస్ట్ లీడర్గా బీజేపీలో పలుకుబడి ఉంది, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఎక్కువ సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిగా బీజేపీలో రికార్డు సైతం ఎక్కారు. మరి ఇప్పుడు యోగి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాతే లా అండ్ ఆర్డర్ మీద ఎక్కువ దృష్టి పెట్టారు. తప్పు చేసే వాళ్ళ తాట తీస్తూ ఒక బుల్డోజర్లకు పని చెప్తున్నారు. బుల్డోజర్ రాజకీయానికి కేర్ ఆఫ్ అడ్రస్గా యూపీని మార్చారు. అందుకే ఆయన్ని బుల్డోజర్ మంత్రి అని కూడా పిలుస్తూ ఉన్నారు. మరి యోగి సీఎం అయిన తర్వాత రాష్ట్రంలో నేరాలు చాలా వరకు క్రమేపీ తగ్గుతున్నటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి.
మరి ఇప్పుడు బీజేపీ హైకమాండ్తో కూడా విభేదాలకు సంబంధించినటువంటి ఆయన స్పందించినటువంటి నేపథ్యంలో విభేదాల ప్రశ్నే లేదంటూ కూడా కొంత ఆయన ఖండించినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. పార్టీ వల్ల నేను సీఎంగా ఇక్కడ ఉన్నానని చెప్పే ప్రయత్నం చేశారు. మరోవైపు హైకమాండ్తో విభేదాలుంటే నేను ఇక్కడ కూర్చోవడం సాధ్యం కాదని కూడా చెప్పేశారు. అయితే ఇక్కడ టికెట్ నిర్ణయాన్ని మాత్రం ఖచ్చితంగా పార్లమెంటరీ బోర్డు నిర్ణయిస్తుంది కాబట్టి అన్ని విషయాలు ఆ బోర్డులో చర్చిస్తారు. సరైనటువంటి స్క్రీనింగ్ ద్వారా ఈ విషయాలు ఇక్కడికి చేరుతాయి. అయితే ఇప్పుడు ప్రధాని మోదీ తర్వాత ఆయన వారసుడిగా యోగి ఆదిత్యనాథ్ అనే ప్రధాని అవుతారనే సాధారణ ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి వాదన విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో సంజయ్ రౌత్ modi retirement గురించి చేసినటువంటి వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు ఈ విషయం ప్రస్తావనకు వస్తుంది. సో ఈ జాబితా కనుక చూస్తే వెంకయ్యనాయుడు విషయం కానీ, లేకుంటే ఎల్కే అద్వానీ విషయం కానీ, చాలామంది సీనియర్లను కూడా బీజేపీలో వయసు రీత్యా పైబడింది, 75 ఏళ్ళు దాటింది అని వయోపరిమితి ముందు పెట్టి పక్కన పెట్టినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు 2029లో కూడా మోదీయే మా ప్రధాన అభ్యర్థి, ఖచ్చితంగా మోదీయే ప్రధాని అవుతారు అంటూ కూడా బీజేపీ నాయకులు వైపు మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఫడ్నవీస్ చెప్తున్నాడు, ఇప్పుడు నెక్స్ట్ పీఎం అని ప్రచారం జరుగుతున్నటువంటి యోగి చెప్తున్నాడు. అంటే మరి ఇప్పుడు ఈ నిబంధన మోదీకి వర్తించదా అనే కొత్త చర్చ తెర మీదకి వచ్చింది. అంటే 2029లో కూడా మోదీయే. మరి మొన్నటి మొన్న ఎన్నికల్లో జరిగితే కూడా ఆ ఎన్నికల్లో కూడా మోదీకా గ్యారంటీ, మోదీకా గ్యారంటీ అంటే 1-2 ఏళ్లలో మోదీకి 75 ఏళ్ళు పూర్తయిపోతే మరి మోదీ ప్రధానంగా కొనసాగే అవకాశాన్ని కోల్పోతారు. అట్లాంటి సందర్భాల్లో మోదీకా గ్యారంటీ ఎట్లా అవుతుందంటూ కూడా ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ విస్తృతంగా ఒక డిమాండ్ చర్చకు తెర మీద పెట్టినటువంటి పరిస్థితి. మరి అప్పుడు కూడా ఈ అంశాన్ని బీజేపీ ఖండించరా. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఈ 75 ఏళ్ల వయసు నిబంధన మోదీకి ఎందుకు వర్తించదు? ఒకవేళ 2029లో నిజంగానే ప్రధాన అభ్యర్థిగా మోదీ ఉంటే ఎందుకు 75 ఏళ్ల వయసు నిబంధన మోదీకి వర్తించదు? అంటే మోదీ ఏమన్నా ఎగ్జామ్షనా? ఆయనకు ఆయన చెప్పినట్టుగా ఇన్కార్నేషన్, నాకు బయలాజికల్ ఆయన గతంలో చేసినటువంటి స్టేట్మెంట్స్ ఆధారితంగా ఆయన ఏమన్నా భూమి పైనుంచి ఊడిపడినటువంటి గొప్ప దైవం సంభూతుడా? ఇవన్నీ ఒక చర్చకు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి 75 ఏళ్ల వయసు నిబంధన మోదీకి ఎందుకు వర్తించదు? ఒకవేళ వర్తిస్తుందా వర్తించదా? ఈ చర్చకు ఖచ్చితంగా పులిస్టాప్ పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీజేపీలోనే భిన్న కథనాలు, భిన్న అభిప్రాయాలు వస్తున్నటువంటి నేపథ్యంలో మరి 75 ఏళ్ల వయసు నిబంధన నిజంగానే మోదీకి వర్తిస్తుందా వర్తించదా? మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. For more videos please watch hashtag.